హలో అందరికీ, ఎప్పుడు నేనే అడిగేదాన్ని మా వారిని గుడికి వెళ్దామని. ఈరోజు మా వారికి ఏమనిపించిందో ఏమో గానీ డ్యూటీకి వెళ్లే ముందు రేపు గుడికి వెళ్దాము, వచ్చేసరికి రెడీ అయ్యి ఉండని అయితే చెప్పెళ్ళారు.
ఏ గుడికి
గుడికి వెళ్దామని అడిగితే వచ్చాక చెప్తానులే, ముందు రెడీ అయ్యి ఉండని అయితే చెప్పెళ్ళారు. ఎప్పుడు నేను అడిగితేనే తీసుకెళ్లే వాళ్ళు, అది బతిమలాడితే. ఈసారి ఏమనిపించిందో ఏమో గుడికి వెళ్దామన్నారు. అందుకని పొద్దున్నే లేచి గబగబా ఇంట్లో పనంతా చేసేసుకొని చెట్టుకున్న పూలన్నీ కోసుకొచ్చి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసాను.
ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా గుడికైతే బయలుదేరిపోయాము.
మొన్నటిదాకా వర్షాలు పడి కృష్ణానది అయితే చాలా పరవళ్ళు తొక్కుతుంది. చూడండి వాటర్ అయితే ఎంత బాగా వస్తున్నాయో. అలా కృష్ణా బ్యారేజ్ మీద నుంచి వెళ్తున్నామా, మా సన్నీగాడు మా లక్కీగాడు కిందకి వెళ్దాం మమ్మీ, నీళ్ళ దగ్గరికి చూసొద్దాం మమ్మీ అని ఒకటే గొడవ బండి మీద. నాకైతే నీళ్ళంటే చాలా భయం, దగ్గరకు తీసుకెళ్ళినా కూడా ఈ లాగర్లే అని నేను అసలు నీళ్ళ దగ్గరికి అయితే వెళ్ళనివ్వను. ఇంకా అలా మా వారైతే బండి మీద పక్కకు ఆపమంటే ఆపితే ఇంకా అలా ఆపి చూపించాను, చూడండి రా వాటర్ ఎంత ఫుల్గా ఉన్నాయని. ఇంకా అలా కాసేపు పిల్లలకు చూపించేసి మళ్ళీ బయలుదేరిపోయాము. మేము వెళ్ళే గుడికి అయితే కరకట్ట మీద నుంచి వెళ్ళాలి. ఇంకెలా వెళ్తా ఉంటే అక్కడైతే చాలా బోట్లు కనిపించాయి. ఇక్కడ కూడా గొడవే, మా పెద్దోడైతే తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళవని. అలా దారిలో వెళ్తుంటే రోడ్డు పక్కన మత్తెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా అయితే ఉంది. ఇక్కడ చూడండి చాలా పెద్దది, బయట నుంచి చూస్తుంటే చాలా బాగుంది. లోపల ఎలా ఉంటుందో ఏమో. విజయవాడ నుంచి 11 కిలోమీటర్ల దూరంలో అమరావతికి వెళ్లే రూటు పక్కన వెంకటపాలెం అనే ఊర్లో TTD వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడినైతే నిర్మించారు. మా వారు చాలా రోజుల నుంచి అనుకుంటున్నారంట ఇక్కడికి వద్దామని. ఈ రోజైతే తీసుకొచ్చారు శనివారం అని. ఈ వెంకటపాలెంలో వెంకటేశ్వర స్వామి గుడిని 2018లో TTD వాళ్ళైతే శాంక్షన్ చేశారంట కట్టడానికి. 2018లో స్టార్ట్ చేసి 2022కి అయితే పూర్తి చేశారు ఈ గుడి కట్టడం. అలా గుడిలోకి ఎంట్రన్స్ అవ్వంగానే తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఏవేం రూల్స్ ఉన్నాయో సేమ్ అలానే ఇక్కడ కూడా బోర్డు పెట్టారు. గుడి చుట్టుపక్కల ఎటు చూద్దామన్నా పచ్చని మొక్కలతో చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అలా గుడి లోపలికి వెళ్లే ముందు బయట అయితే దేవుడు బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్ళాలని అయితే బయటే పెట్టారు చక్కగా. ఇక గుడి లోపలికైతే వెళ్దాం పదండి. సేమ్ తిరుమల తిరుపతి దేవస్థానం లాగానే మాడవీధులు, కళ్యాణ మండపం, అద్దాల మండపం, ఏడంతస్తుల రాజగోపురం, గర్భగుడి, అర్జిత సేవా మండపాలు, రథ మండపం, పుష్కరిణి. తిరుమల తిరుపతి దేవస్థానం లాగానే వీటన్నిటిని ఇక్కడ కట్టాలని ప్లాన్ చేశారు. ఇంకా స్వామివారి తలుపులు తెరవలేదు కదా అని మేమైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము.
గుడి అయితే చాలా పెద్ద గుడి చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటది. చాలా మంది జనాలు అయితే వచ్చారు ఈ రోజు అయితే. గుడి అయితే ఖాళీగా లేదు. ప్రత్యేక పూజలు అయితే జరుగుతున్నాయంట లోపల. ఇక్కడ గుడి ఎలా ఉంది ఏంటనేది డెకరేషన్ చేసి చాలా బాగా పెట్టారు. చూడటానికి అయితే చాలా బాగుంది. మనం ఎలా చూసినా అర్థం కాదు, కానీ దాంట్లో చూస్తే గుడి ఎంత పెద్దదనేది అర్థమైంది.
అడుగడుగునా శిల్పకళా సౌందర్యంతో
చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం.
ఇక్కడ
కనిపిస్తున్నవన్నీ మాడవీధుల్లో స్వామివారి ఉత్సవాలలో ఎలా ఊరేగిస్తారో వీటిపైన పెట్టి ఇక్కడ స్వామివారిని కూడా అలానే ఊరేగిస్తారు. స్వామివారిని ఊరేగిచ్చే పల్లకిలు అయితే చాలా రకాలే ఉన్నాయి. ఈ గుడి మొత్తం ప్రాంగణం ఎలా ఉంది ఏంటనేది ఇలా బొమ్మ రూపంలో అయితే ప్రదర్శించి ఇక్కడైతే వచ్చిన వాళ్ళు చూడటానికి ఇలా పెట్టారు. స్వామివారి దర్శనం టైమింగ్స్ వచ్చేసి పొద్దున్నే 6 గంటల నుంచి సాయంత్రం 7:30 వరకైతే స్వామివారి తలుపులు తెరిచే ఉంచుతారు. స్వామివారికి రోజు మొత్తంలో 3 సార్లు ఆరగింపు నివేదన అయితే ఉంటుంది. అప్పుడు తలుపులు అయితే మూసేస్తారు ఒక అరగంట. స్వామివారికి ప్రసాదం నివేదన అయిన తర్వాత తలుపులైతే మళ్ళీ తెరుస్తారు. మేము గుడికి వచ్చేసరికి 11 గంటలైతే అయింది. స్వామివారిని ఈ రథం పైన ఊరేగిచ్చే ముందు పైన అయితే గొడుగులు పెడతారు కదా, ఎంత చక్కగా పక్కనైతే పెట్టి ఉంచారో. స్వామివారికి అలంకరించిన పూలదండలైతే ఎలాగైతే వెండ పెట్టారు ఒక పక్కన పెట్టి, దేనికో మరి నాకైతే తెలీదు, మీకు తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మా చిన్నోడు ఈ చెక్క మీద స్వామివారి డిజైన్ అయితే గీసుంది. వాడే గీసినట్టు ఎంత బిల్డప్ ఇస్తున్నాడు స్వామివారి బొమ్మ దగ్గర చూడండి. ఇక్కడ శనివారం వచ్చిందంటే గుడి అయితే అస్సలు ఖాళీ ఉండదు. చాలా మంది అయితే వస్తా ఉంటారు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. దర్శనానికి ఇంకా టైం ఉందని లైన్లో అయితే నుంచున్నాము. లైన్లో నుంచునే లోపల మా వాళ్ళు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో.
చాలాసేపటి తర్వాత స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గర్భగుడిలో స్వామివారి మూల విరాట్. తిరుమలలో గర్భగుడిలో అచ్చుగుద్దినట్టు మూల విరాట్ ఎలా ఉన్నారో సేమ్ అలానే ఉన్నారు స్వామివారు ఇక్కడ కూడా. ఇలా స్వామివారి దర్శనం చేసుకొని బయటికి రాగానే పక్కనైతే స్వామివారి ప్రసాదం అయితే పులిహోర అయితే పెడుతున్నారు. ఇక్కడ వాటర్ తాగటానికి సౌకర్యం కూడా చాలా బాగుంది. ఎండకు పడి వచ్చిన వాళ్ళకి కూలింగ్ వాటర్ కూడా పెట్టారు చక్కగా. మనం నెల నెల పెద్ద తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటామో లేదో తెలియదు కానీ మనకి దగ్గరపాటులో ఉన్న ఈ స్వామివారిని అయితే విజయవాడ, గుంటూరు ప్రజలైతే దర్శనం చేసుకోవడానికి అయితే చాలా మంది అయితే వస్తున్నారు. నాకైతే పెద్ద తిరుపతిలో ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్టుగానే అనిపించింది.
నారు
ఇక్కడ పెద్ద తిరుపతిలో లడ్డూ ప్రసాదం ఎలా ఉంటుందో సేమ్ అలానే తీసిపోకుండా లడ్డూ ప్రసాదం అయితే అలానే ఉంది. ఇక్కడ లడ్డూ వచ్చేసి 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. నేనైతే ఒక లడ్డూ తీసుకున్నాను.
ఇక్కడ ప్రతి
ప్రతి శనివారం అన్నదానం అయితే జరిగిద్ది. ఇంకెలాగో వచ్చామని స్వామివారి ప్రసాదం అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కుకొని ఆ మొక్కు తీరిన వాళ్ళైతే ప్రతి శనివారం ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు.
తిరిగి మేము ఇంటికైతే బయలుదేరుతున్నాము.
మీరు కూడా ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
స్వామివారి
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మన వీడియో నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.